ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమైన కార్యకలాపాలన్నీ వదులుకొని రాష్ట్ర ప్రజలు విపత్తుల్లో ఉంటే చూద్దామని కాదు వచ్చింది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా వరద నీటికి విలవిల్లాడుతూ ఉంటే పరామర్శించేందుకు కేవలం 20 నిమిషాల టైం మాత్రమే ఉంది అతనికి. అదేవిధంగా ఉత్తరాంధ్ర అంతా కూడా వణికిపోతూ ఉంటే ఏలేరు కాలువ ద్వారా జరిగిన నష్టం గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ ఆలోచిస్తుంటే ఆయన వచ్చిన ముఖ్యమైన పర్పస్ ఏంటంటే ఆయన అక్రమాల్లో భాగస్వామి అయిన నందిగం సురేష్ను పరామర్శించడం. ములాఖత్ పేరుతో గుంటూరు వచ్చి నందిగం సురేష్ మాజీ ఎంపీ గారు బాపట్ల వారిని పరామర్శించడమే చాలా ముఖ్యమైన ఎజెండాగా ఈ రాష్ట్రానికి బెంగళూరు నుంచి పనిగట్టుకొని వచ్చారు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు 10 రోజులుగా అవిశ్రాంతంగా వరద ప్రాంతాలన్నీ కూడా సందర్శించి ప్రజలను ఆదుకొని ధైర్యాన్ని కల్పించి సహాయం చేస్తూ ఉంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి కానీ ప్రతిపక్ష నాయకుడు నిర్వహించాల్సిన పాత్రల గురించి కూడా ఏమాత్రం ఇది లేదు. ఇవన్నీ పరిశీలిస్తే ఇప్పుడు ఇటీవల వచ్చిన అంశాలకు ఒకసారి చూద్దాం. ఒక 3 బోట్లు 67, 68, 69 గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లని దెబ్బతీయటం జరిగింది, ఢీ కొట్టడం జరిగింది. ఈ 3 బోట్లు ఎవరివి అనేది పెద్ద చర్చ. దాని మీద తెలుగుదేశం మీదకే ఆపాదించడం అనేది ఆలోచన చేయటం అనేది ఒక దుర్మార్గం. ఈ బోట్లు యజమానులు ఎవరు? ఈ బోట్లకున్న రంగు ఏమిటి? ఈ బోట్లు యొక్క ఖరీదు 1.5 కోటి దాకా ఉంటుంది. అది ఏమైంది? ఎవరు పెట్టగలిగే స్తోమత కలిగిన వాళ్ళు? అంతేకాకుండా బోటు పోయినప్పుడు మా బోటు నీటిలో మునిగిపోయిందని 50 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఒక్కొక్క బోటు గురించి ఏ మాత్రమన్నా శ్రద్ధగా పోలీస్ కంప్లైంట్ కానీ ఏమైనా ఇచ్చారా? గతంలో ఏ ప్రభుత్వం అధికారం ఉంది? ఎవరు దీనికి పర్మిషన్లు ఇచ్చారు? ఈ బోట్లను అడ్డం పెట్టుకొని నందిగం సురేష్ అనుచరుల వర్గంగా చేరి కృష్ణానదిని కొల్లగొట్టిన మాట వాస్తవమా కాదా? కరెక్టా కాదా? ఈ బోటు యజమానులు 3 బోట్లు ఒకరే యజమానులుగా ఉన్నారు. ఇద్దరు పేర్లు బయటకు వచ్చినాయి ఎంక్వైరీలో. ఒకళ్ళు రామ్మోహన్, కోమటి రామ్మోహన్. ఎవరు ఈ రామ్మోహన్? తలశిల రఘురాం మేనల్లుడు అవునా కాదా? కుషాద్రి ఎవరు? వీళ్ళందరూ కూడా నందిగం సురేష్ అనుచరులుగా, వైసీపీ పార్టీ నాయకులుగా కృష్ణానదిలో అక్రమంగా ఇసుక తోడేసిన ఆ బోట్ల పెట్టుకొని తోడేసిన మాట వాస్తవమా కాదా? తెలుగుదేశం మీద మీరు ఆపాదించే ముందు ఆ బోట్లకు వైసీపీ రంగు ఎందుకుంది?